మనలో చాలామంది వాగ్దానము వారి జీవితంలో నెరవేరకపోవడానికి కూడా కారణం ఇదే. వాగ్దానం పొందుకుంటారా? నీ పనుల భారమంతటిని నా మీద మోపుము, నీ కార్యములను సఫలము చేస్తాను. ఇది దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానం నెరవేరాలంటే నీ పనుల భారం ఎవరి మీద మోపాలి? పనుల భారం ఆయన మీద మోపవలసిన మనం ఆయన మీద మోపకుండా నీ సొంత ఆలోచనతో, నీ సొంత తెలివితేటలతో, నీ సొంత జ్ఞానముతో వెళ్ళుట వలన కార్యాలు సఫలమవుతాయా, ఓడిపోతాయా? దేవుడు నీతో చెప్పిన మాట నువ్వు చేయి అంతే. నీ పనుల భారము నా మీద మోపన్నాడు, మోపు. నీ పనుల భారం ఆయన మీద మోపకుండా ఇప్పుడు ఏం మోపుతున్నావు తెలుసా? ఆయన మీద నిందలు మోపుతున్నావు. ఏమని? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మందిరానికి వెళ్తున్నాను, కానుక ఇస్తున్నాను, ఇంతకాలమైంది, ఇప్పటి వరకు నా జీవితంలో కార్యము. నేను అంటాను, కార్యం ఎందుకు జరగట్లేదని అంటే నీ పనుల భారం ఆయన మీద మోపకుండా నిందలు మోపుతున్నావు. నీకున్న చదువే కానీ, నీ దగ్గరున్న డబ్బే కానీ, నీకున్న పలుకుబడే కానీ, నీకున్న జ్ఞానమే కానీ, అంత పెద్ద స్థాయి కలిగిన ఉద్యోగము నీకు దొరకకపోవచ్చు. ఎందుకంటే నీ చదువును బట్టి, అది నీ ఆలోచన ప్రకారంగా. ఇప్పుడు ఒక మాట అడుగుతాను చెప్పండి, నీ ఆలోచన ప్రకారంగా ఉద్యోగం దొరకకపోవచ్చు, కానీ యేసయ్యకి అసాధ్యమైనది ఏమైనా ఉందా? అన్నలందరూ యుద్ధ భూమిలో యోధులు, యుద్ధ వీరులు, అప్పటికే ఆయుధాలు వాడడం వచ్చు వాళ్ళకి. ఏమి రాని ఈ చిన్నవాణ్ణి, ఏమి రాని చిన్నవాణ్ణి, ఒంటరిగా అరణ్యములో తిరుగుతున్న ఈ చిన్నవాణ్ణి, పనికి రాని వ్యక్తిని, అందరి చేత విడవబడిన ఈ వ్యక్తిని తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టలేదా? అతనికి యుద్ధం వచ్చా? ఆయుధాలు పట్టడం వచ్చా? ఎప్పుడైనా యుద్ధములో నిలబడ్డాడా? ఎప్పుడైనా ఆయుధాలు పట్టుకున్నాడా? అలాంటి వ్యక్తిని తీసుకొని, గొర్రెల కాపరిని తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు ఆయనకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఏ మార్గము లేని, ఏ దిక్కు లేని, ఏమండి, ఏ అవకాశము లేని ఆ అరణ్యములో లేదా ఆ ఎడారిలో హాగరికిను తన కుమారుడికి నీటి ఊటను పుట్టించిన వాడు నీ కొరకు కార్యము చెయ్యలేడా? నువ్వు నమ్మాలి. శత్రువుని చూసి బలవంతుడని అనొద్దు. నువ్వు శత్రువుని చూసి బలవంతుడని అనొద్దు. వాడు బలవంతుడు కానే కాడు నీ ఎదుట. నీ శక్తి ఎదుట వాడు బలవంతుడు కాడు. నీ శక్తి ఎదుట వాడు బలహీనుడు.